హాయ్ అండి, రాగులు తీసుకొని లడ్డు చేసుకుందాము. రాగులు ఒక కప్పుడు, హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి, రెండు యాలకులు, నువ్వులు, ఒక బీట్రూటు, బెల్లము వేసుకొని మనం లడ్డూలు చేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఎండు కొబ్బరి ఒక హాఫ్ కప్పు వరకు వేసి రెండు యాలకులు వేసి వేయించుకోవాలి. ఒక కప్పుడు వరకు నువ్వులు వేసుకొని చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి రాగులు ఒక కప్పుడు తీసుకున్నాను. నువ్వులు రాగులు సేమ్ కప్పుతో కప్పుడు తీసుకున్నాను. ఉసుక లేకుండా జాలించుకొని రాగులు నీళ్ళన్నీ వడగట్టుకొని ఇట్లా వేయించుకునేటప్పుడు కొంచెం నోట్లు వేసి కరకరలు అంటే స్టవ్ బంద్ చేసుకోవాలి. నువ్వులు కొబ్బరి కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనకి తురుమునట్టు చాలా బాగుంటుంది. ఈ రాగులు అనేటివి నోట్లు వేసుకున్నప్పుడు కరకరలు అన్నప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లగైన తర్వాత ఇట్లా మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అంటే రాగులు లేకుండా, మరీ మెత్తగా కాదు, రాగులు లేకుండా చేసుకుంటే సరిపోతుంది. అదే బాండీలో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒక పెద్ద సైజు బీట్రూట్ తీసుకున్నాను. అది కొంచెం తురుముకున్నట్లే మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కాసేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక రెండు కప్పుల వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీకు బెల్లం నచ్చకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చు. ఈ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదండి. మనం పొడి చేసి పెట్టుకున్న నువ్వులు రాగులు అనేటివి ఈ బెల్లం కరిగించుకొని దీంట్లో వేసేసుకోవాలి. చేయడం చాలా ఈజీ, ఎవరికి ఎటువంటి పాకం లేదు కాబట్టి ఇది ఈజీగా చేసుకుంటారు. ఇలా బాగా కలిపేసుకొని కాసేపు స్టవ్ పైన ఉంచి గరిటె అనేది టైట్గా తిరిగేటప్పుడు మనకి బాండికి అంటకుండా వచ్చేటప్పుడు కింద దించేసుకోవడమే. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టేసుకోవడమే. చూశారు కదా, ఇవి ఎన్ని రోజులున్నా సాఫ్ట్గా మెత్తగానే ఉంటాయి, గట్టి పడవు. మనం తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూశారు కదా, కొంతమందికి నెయ్యి వాసన అనేది పడినప్పుడు నెయ్యి అవసరం లేదండి. బీట్రూట్ అట్లానే వేపేసుకొని చక్కగా బెల్లం కరిగించి ఈ పొడులన్నీ వేసేసుకొని చుట్టేసుకోవచ్చు, నెయ్యి పడని వాళ్ళు. చూశారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇవి బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. పిల్లలని పెద్దలని ఇష్టంగా తింటారు. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
హాయ్ అండి, టమాటా రసం చేసుకుందాము. మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు నాలుగు టమాటాలు ముక్కలు చేసి, నేను ఫస్ట్ కొద్దిగా టమాటా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకో రెండు టమాటాలు అయితే యాడ్ చేశాను. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు కొద్దిగా పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. మన చెట్లకే మన పెరట్లో కాసినవి కొన్ని బెండకాయలు ఉంటే ముక్కలుగా చేసి వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు వేసాను. మీరు ఏరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో బెండకాయ అంటే చాలా చాలా ఇష్టపడతారు. ఇలా చారులో కానీ మనకి సాంబార్లో కానీ లేదంటే కర్రీస్లా కానీ చేసుకుంటే మనకి చాలా టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ముదిరిపోయిన బెండకాయ అలా నిలువుగా కట్ చేసేసాం కదా, దాంట్లో ఉన్న గింజలతోని టేస్ట్ బాగుంటుందండి. ముదిరిపోయింది కాబట్టి అది ఎవరు వేసుకున్నా తీసి పడేస్తారు కాబట్టి అలా వేసేస్తే మనకి ఆ బాల్స్లో చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటాయి కదా గింజలు, అవి బాగుంటాయి. కొద్ది బెల్లం వేసుకున్నాను. కరివేపాకు కరివేపాకు పోపులో వేసినట్లయితే ఆయిల్ అంతా బయటికి వెళ్ళిపోతుంది, చిమ్ముతుంది కాబట్టి ఇలా మసిలేటప్పుడు వేసుకుంటే ఆయిల్ చిమ్మకుండా ఉంటుంది. స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా ఇంగ వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పోపు మొత్తం బాగా వేగిన తర్వాత మనము ఆ మరిగించుకున్న రసం అంతా కూడా దీంట్లో పోసేయడమే. కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు, వర్షాకాలం వచ్చి ముగిసిన మళ్ళీ స్టార్టింగ్ వర్షాకాలం వచ్చినా మనకి ఆరోగ్యాలకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. పిల్లలకైనా సరే ఇలా రసం చేసుకొని అన్నం కాస్త మెత్తగా చేసుకొని దాంట్లో పోసి పిల్లలకి పెట్టినా మనం తిని చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే కొంచెం ఘాటు ఎక్కువ ఉంది, మిరియాల ఘాటు, కానీ బాగుంది టేస్ట్, చాలా చాలా బాగుంది. ఎవరికైనా ఘాటుగా ఉండి కోల్డ్ అయినా లేదు తినాలనిపించినా ఒకసారి ట్రై చేసి చూడండి.